హలో ఎవ్రీవన్, గ్రామీణ స్థాయిలో ఉండేటువంటి రీజనల్ రూరల్ banks లో ఉద్యోగాల భర్తీకి అఫీషియల్గా Notification రిలీజ్ చేయడం జరిగింది. సో ఇక్కడ మీరు గమనిస్తే మనకి IBPS అంటే Institute of Banking Personnel Selection నుంచి Notification అయితే రిలీజ్ చేశారు. ఈ Notification ద్వారా దాదాపుగా మన రెండు తెలుగు రాష్ట్రాలు కలిపి AP, Telangana male or female అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. మన రెండు తెలుగు రాష్ట్రాలు కలిపి దాదాపుగా 9,995 పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. ఇక్కడ మీరైతే గమనించవచ్చును. సో మరి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏమి ఉండాలంటే పోస్టులను అనుసరించి సంబంధిత విభాగంలో డిగ్రీ పూర్తి చేసి ఉండాలి. CA, MBA వంటి అర్హత గల వారికి కూడా ఉద్యోగాలు ఉన్నాయంటున్నారు. సో అదేవిధంగా అప్లై చేయడానికి ప్రారంభ తేదీ అనేది మీకు ఆల్రెడీ స్టార్ట్ అయింది. మరి జూన్ 27వ తేదీ వరకు కూడా మీరు ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. అప్లై లింక్ ఏం లేదు, సింపుల్ లింక్ కింద మీకు అప్లై లింక్ ఇస్తాను, దాన్ని క్లిక్ చేశారంటే ఇక్కడ చూడండి మీకు ఇది మీ యొక్క అప్లికేషన్ లింక్. ఇక్కడ వెళ్ళి మీరైతే అప్లై అయితే చేసుకోవాల్సి ఉంటుంది. క్లియర్గా మనకి డేట్స్ అని కూడా మెన్షన్ అయితే చేయడం జరిగింది. సో ఇక్కడ నుంచి మీరైతే అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చమ్మా, ఓకేనా. సో తర్వాత మెయిన్ దీంట్లోకి వచ్చేసి చూడండి, మీకు అప్లై చేయడానికి చివరి తేదీ అనేది 27వ తేదీ వరకు మీరైతే అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ మీకు జాబ్ సెలక్షన్ ఎగ్జామ్ అయితే కండక్ట్ అయితే చేస్తున్నారు. ఇక్కడ రెండు రకాల ఎగ్జామ్ అయితే ఉంటాయి. ఒకటి ప్రిలిమ్స్ పరీక్షలు, రెండు మెయిన్స్ ఎగ్జామ్స్. ప్రిలిమ్స్ పరీక్ష అనేది ఆగస్ట్లో ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నారు. దానికి సంబంధించిన రిజల్ట్స్ అదే మంత్ రిలీజ్ చేస్తారు. సో మెయిన్స్ ఎగ్జామ్స్ అనేది సెప్టెంబర్లో కండక్ట్ చేస్తారు, అక్టోబర్లో కండక్ట్ చేస్తారు. దానికి సంబంధించి రిజల్ట్స్ కూడా అదే మంత్లో మీకైతే రిజల్ట్స్ కూడా అనౌన్స్ చేస్తామంటున్నారు. సో మరి ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత, ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత, సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత మీకు జనవరి 2025లో మీకైతే పోస్టింగ్ అయితే ఇస్తామనేసి మనకి ఇక్కడైతే మెన్షన్ చేశారు. సో ఇక్కడ మీరైతే గమనించవచ్చు. మరి వయసు ఎంత ఉండాలంటే మీకు జూలై 1 నాటికి, సారీ జూన్ 1 నాటికి మీకు ఆఫీసర్ అసిస్టెంట్ ఉద్యోగాలు 18 నుండి 28 సంవత్సరాల మధ్య, ఆఫీసర్ స్కేల్ 1 ఉద్యోగాలకు 18 నుండి 30 సంవత్సరాల మధ్య, ఆఫీసర్ స్కేల్ 2 ఉద్యోగాలకి 21 నుంచి 31 సంవత్సరాల మధ్య, ఆఫీసర్ స్కేల్ 3 ఉద్యోగాలకి 21 నుండి 40 సంవత్సరాల మధ్య వయసు ఉండవలసి ఉంటుంది. ఇక్కడ మనకి ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉందమ్మా. ఇక్కడ SC, ST అభ్యర్థులకు 5 సంవత్సరాలు, OBC అభ్యర్థులకు 3 సంవత్సరాలు, దివ్యాంగులకు 10 సంవత్సరాలు ఇక్కడ వయసు సడలింపు ఇస్తామనేసి Notification మనకి మెన్షన్ చేయడం జరిగింది. మరి చూడండి, శాలరీ చూసుకుంటే మీ యొక్క జాబ్ ప్రొఫైల్ బట్టి శాలరీ అయితే ఉంటుందమ్మా. చూడండి, ఆఫీసర్ స్కేల్ 1 ఉద్యోగాలకి 60,000 నుండి 61,000, ఆఫీసర్ స్కేల్ 2 ఉద్యోగాలకి ఎంపిక అయితే 75,000 నుండి 77,000, ఆఫీసర్ స్కేల్ 3 ఉద్యోగాలకి 80,000 నుండి 90,000, ఆఫీసర్ అసిస్టెంట్ ఉద్యోగానికి అయితే 35,000 నుండి 37,000 మధ్య శాలరీ ఇస్తామనేసి మనకి మెన్షన్ చేయడం జరిగింది. ఇక్కడ మరి ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేస్తారని చెప్పాను కదా. ఇక్కడ చూడండి, మనకి ప్రిలిమ్స్ ఎగ్జామ్ సంబంధించి ఎగ్జామ్ సెంటర్స్ ఎక్కడ ఉంటాయంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాల వివిధ ప్రాంతాల్లో పరీక్షా కేంద్రాలు ఉన్నాయి. అవి అనంతపూర్, గుంటూరు, విజయవాడ, కాకినాడ, కడప, కర్నూలు, ఒంగోలు, విజయనగరం, విశాఖపట్నం, నెల్లూరు, రాజమండ్రి, తిరుపతి, శ్రీకాకుళం, హైదరాబాద్, సికింద్రాబాద్, వరంగల్, కరీంనగర్, ఖమ్మం, మహబూబ్ నగర్ డిస్టిక్లో మీకు అయితే ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేస్తారు. తర్వాత మెయిన్స్ ఎగ్జామ్స్ సంబంధించి మనకి గుంటూరు, కడప, కాకినాడ, కర్నూలు, విజయవాడ, నెల్లూరు, రాజమండ్రి, విశాఖపట్నం, హైదరాబాద్, సికింద్రాబాద్, కరీంనగర్ డిస్టిక్లో మీకు మెయిన్స్ ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేస్తామంటున్నారు. ఎంపిక విధానం ఎలా ఉంటుందంటే ఆఫీసర్ స్కేల్ 1 ఉద్యోగానికి ప్రిలిమ్స్, మెయిన్స్ మరియు ఇంటర్వ్యూ ఆధారంగా ఎంపిక చేస్తామంటున్నారు.
ఆఫీసర్ అసిస్టెంట్ ఉద్యోగాలకు ప్రిలిమ్స్ మరియు మెయిన్స్ పరీక్షల ఆధారంగా ఎంపిక చేస్తారు. అదేవిధంగా ఇంటర్వ్యూ కూడా సో ఇక్కడ వీళ్ళు పోస్టుకి ఇంటర్వ్యూ అయితే ఉండదు అంటున్నారు. ఆఫీసర్ స్కేల్ 2, 3 ఉద్యోగాలకు పరీక్ష మరియు ఇంటర్వ్యూ ఆధారంగా అయితే ఎంపిక చేస్తామనేసి మనకు మెన్షన్ చేయడం జరిగింది. మరి ఫీజెస్ చూసుకుంటే మనకు 175 రూపాయలు మీరు అయితే ఫీజు అయితే పే చేయాలి. ఎవరు? ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులు, వికలాంగుల అభ్యర్థులు, ఎక్స్ సర్వీస్ మ్యాన్ అభ్యర్థులు. సో మిగతా వారు ఎవరైతే ఉన్నారో 850 రూపాయలు మీరైతే ఫీజు అయితే OBC, OC candidates వాళ్ళైతే 850 రూపాయలు, రిమైనింగ్ వాళ్ళండి 175 రూపాయలు మీరైతే ఫీజెస్ అయితే చెల్లించవలసి ఉంటుంది. పరీక్ష చూసుకుంటే మీకు తెలుగు, ఉర్దూ, హిందీ, ఇంగ్లీష్తో పాటు మరికొన్ని స్థానిక భాషల్లో ఉంటుంది. కానీ ఇక్కడ మీకు మీ యొక్క మీడియం అంటే ఎగ్జామ్ అనేది మీకు ఏ మీడియంలో కావాలి మీరే సెలెక్ట్ చేసుకోవచ్చు. మీకు తెలుగు, ఉర్దూ, హిందీ, ఇంగ్లీష్ ఆ మీడియం మీరైతే సెలెక్ట్ చేసుకోవచ్చు అంటున్నారు. అప్లికేషన్ విధానం చూసుకుంటే మీరు ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ అయితే పెట్టుకోవాల్సి ఉంది. అప్లై లింక్ కింద నేను డైరెక్ట్ మీకు అయితే అప్లై లింక్ ఇస్తాను, అక్కడికి వెళ్ళి మీరు వెళ్ళి అప్లై అయితే చేసుకోవచ్చు. ఓకేనా? సో ఇది మనకు Notification ఇచ్చారు. సో అదే అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. సో డైరెక్ట్ మీకు Notification PDF link ఇస్తాను, డౌన్లోడ్ చేసుకుని క్లియర్గా మీరు ఒకసారి చెక్ చేసుకుని తర్వాత మీరు వెళ్ళి అయితే అప్లై అయితే చేసుకోండి. మీకు ఆన్లైన్ లింక్ అంటే అప్లై ఆన్లైన్ లింక్ ఇస్తాను, అక్కడ వెళ్ళి మీరు వెళ్ళి అయితే అప్లై అయితే చేసుకోండి. సో ఇది video. So thank for watching this video.